3 గంటల సేపు పెట్టారండి మాక్ అసెంబ్లీ. 3 గంటల సేపులో గంటన్నర సేపు మన గురువు గారి ఉపన్యాసమే. ఎవరు? లోకేష్ గారి నాన్నగారి ఉపన్యాసం. పాపం పిల్లలు అల్లాడిపోయారు అనుకో, ఇని నేను సుత్తంతా చెప్పుకొచ్చాడు. 45 ఏళ్లకే నేను ముఖ్యమంత్రిని అయ్యాను అన్నాడు. అంటే ఆదర్శంగా ప్రజలకి లేదా విద్యార్థులకి అర్థం కావాలనే ఉద్దేశంతో. ఎస్ కమాన్, నువ్వు ఎలా అయ్యావు చెప్పు. చెప్పాల్సింది వాళ్ళకి. ఎవరికి? ఆ విద్యార్థులకు నువ్వు ఏ విధంగా ముఖ్యమంత్రి అయ్యావో, ఎన్టీ రామారావుని ఏ విధంగా వెన్నుపోటు పొడిచి అయ్యావో, ఏ విధంగా మీడియాని ఉపయోగించుకొని ఎన్టీ రామారావు గారిని అపాస్పాలు చేశావో, ఎన్టీ రామారావు గారి కుటుంబాన్ని ఏ విధంగా వాడుకున్నావో, వెంకటేశ్వరరావుని వాడుకున్నావు, హరికృష్ణ వాడుకున్నావు, వాడుకున్న తర్వాత వాళ్ళ తొంగలు తొక్కినటువంటి విధానాన్ని నువ్వు చెప్పుంటే ఆ పిల్లలు నీకు చెప్పేవాళ్ళు సమాధానం గట్టిగా. పాపం అదేం తెలియదు కదా, పాపం చేతులు కట్టుకుని వాళ్ళు విన్నారు, నువ్వు పంతులు చెప్పినట్టుగా చెబుతుంటే వాళ్ళు విని కాముగా వెళ్ళిపోయారు. కాముగా వెళ్ళిపోవడమే కాదయో, దానిలో ఒక పాత్రధారుణ్ణి ఒక టీవీ ఇంటర్వ్యూ చేసింది. ఇంటర్వ్యూ చేస్తే సరే అతను ఏదో పాత్ర వహించాడంటే ఏ పాత్ర వహించాడో నాకు తెలియదు, నాకు అనవసరం కూడా. నీ ఎవరు నీ ఇష్టమైన పొలిటీషియన్ అంటే నా hero, super hero Jaganmohan Reddy అని చెప్పాడు. చూసారా మీరు? చూడకపోతే చూడండి. అంటే ఎందుకయ్యా నీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం అంటే స్కూళ్ళు బాగు చేశాడండి, చదువులు బాగు చేశాడండి అని చెప్పాడు. తర్వాత దాన్ని ఏదో తిమ్మిని బొమ్మిని చేసి మళ్ళీ అతని చేత ఏదో చెప్పించుకోవడానికి ప్రయత్నం చేశాను. నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే, నువ్వు పిల్లల్ని ఎంత ట్రైనింగ్ చేసినా వారి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఎందుకో తెలుసా? విద్యాలయాలని బాగు చేసినటువంటి వ్యక్తి, ఇంగ్లీష్ మీడియంను తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ప్రతి వ్యక్తికి ప్రతి పిల్లవాడికి విద్య కావాలని భావించినటువంటి వ్యక్తి, అమ్మఒడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. అందువల్ల విద్యార్థుల హృదయాలలో ఆ నోట ఆ నోట విని ఆయన సూపర్ హీరోగా భావించారు. దాన్ని ఏదో మసిపూసి మారేడుగా చేయాలనేటువంటి ప్రయత్నం పాపం లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ప్రయత్నం చాలా దురదృష్టకరమైనటువంటి ప్రయత్నంగా నేను ఈ విధంగా చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, ఈ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, వారి సతీమణి మీద ఎన్ని రకాలుగా దూషించాలో అన్ని రకాలుగా దూషించి వారికి యూట్యూబులకు డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేస్తున్నటువంటి దుష్ట సాంప్రదాయాన్ని ఈ రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తి nara lokesh గారు. నిజమైన వారసుడు. మీడియాని నమ్ముకొని బతికేటటువంటి వ్యక్తులే తప్ప ప్రజల్ని నమ్ముకుని బతికేటటువంటి వ్యక్తులు కాదు. ఎదుటి వారి మీద దుష్ప్రచారాన్ని చేయడం ద్వారా తమ యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకోవాలనేటువంటి దుర్బుద్ధితో ఇవాళ ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు మన లోకేష్ గారు అని సందర్భంగా చెబుతూ.